హాయ్ అందరికీ నమస్తే. Welcome to Grandpa Telugu Channel. ఈరోజు మనము నా స్టైల్లో omelet వేయబోతున్నాం. ఒకసారి నేను చేసినట్లు మీరు కూడా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ చిన్నగా తరిగి పెట్టుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా తరిగి పెట్టుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొత్తిమీర తరిగి పెట్టుకున్నాను. ఒక టమాటో చిన్నగా తరిగి పెట్టుకున్నాను. 2 గుడ్లు తీసుకున్నాను. ఉల్లిగడ్డ తరుగు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర తరుగు, టమాటో తరుగు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు. ఇవన్నీ కూడా బాగా అన్నీ కలిసేటట్లు చేత్తో బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు గుడ్లు పగలగొట్టి ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. పెనం బాగా కాగింది, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ పెనంకంతా అంటుకునేటట్లుగా ఆయిల్ను స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగింది. మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకుందాం. చిన్న మంట పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా చుట్టూ ఆయిల్ వేసుకోవాలి.
తిప్పేసుకుందాం. బాగా కాలింది, ఇంకా తీసేసుకుందాం. గుమగుమలాడే ఎంతో రుచికరమైన omelette రెడీ అయిందండి. ఒకసారి రుచి చూద్దాం. సూపర్ ఉందండి. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మన Grandpa Telugu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఆల్ నొక్కండి. బాయ్, మళ్ళా వీడియోలో కలుసుకుందాం.